Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఉభయ తెలుగు రాష్ట్రాల శృంగేరి పీఠం సంచాలకులు పసర్లపాటి బంగారయ్య శర్మ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేసి లడ్డూ ప్రసాదం అందించారు. వీరి వెంట ప్రోటోకాల్ ఏఈఓ గజ్వెల్ రమేష్ బాబు, ఆలయ పర్యవేక్షకులు తిరుపతిరావు ఉన్నారు.
వేద ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఒక్కొక్క వేదానికి ఇద్దరు చొప్పున వేద పాఠశాల నడుస్తుంది. అంటే నూట ఇరవై ఎనిమిది మంది అనువంశిక అర్చకులు ఉద్యోగాలు, ఆ కుటుంబీకులకి ఉద్యోగాలు ఇస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వంశపారంపర్యంగా అయితే మనకు అనుష్ఠానంగా వెనకటి నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏమిటంటే, వాళ్ళ ఇంట్లో కొడుకు పుడితే కోడను సమర్పణ చేసి, శుభకార్యం జరిగితే ఒక కోడ దూడని తీసుకొచ్చి సమర్పణ చేసి, కాలక్రమంలో దేవాలయమే అంటే ఆ కోడలు జెర్సీ కానీ ఇవన్నీ తీసుకోకపోవడం వలన ఏమైందంటే దేవాలయమే ఈ కోడె నిర్మాణాన్ని చేపట్టింది.